Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ గృహప్రవేశానికి సంబంధించిన వ్లాగ్స్ అవన్నీ కూడా షేర్ చేసుకుంటూ వస్తున్నాను కదండి. ఇంకా గృహప్రవేశం రోజు రానే అయితే వచ్చేసింది. సో ఈరోజు mid night twelve forty five ఆ టైంకి గృహప్రవేశము. సో ఈరోజు ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయినా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. సో ఈరోజు మెయిన్గా ఊరు నుంచి అయితే బావగారి సైడ్ బంధువులు అందరూ కూడా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసి ఉన్నారు. సో ఇంక ఈరోజు మెయిన్ రోజు కాబట్టి శారీ అదంతా కూడా కట్టుకున్నాను. ఎండలు అవన్నీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయండి. శారీ అదంతా కూడా కట్టుకుందామని చెప్పి కట్టుకున్నాను. బట్ హెవీ శారీ అదంతా కూడా కట్టుకోకుండా నేను కంఫర్టబుల్గా ఈజీ టు మెయింటైన్ చేసుకునేటట్టు శారీ అదంతా కూడా కట్టుకున్నాను. అండ్ ఈ రోజు అయితే నైన్ కన్ స్కూల్ అదంతా కూడా హాలిడే అయితే పెట్టించేసామండి. ముందు రోజు ఏంటంటే అక్క వాళ్ళతో సిల్వర్ షాపింగ్ అదంతా కూడా వెళ్ళాం కదా, ఆల్రెడీ ఆ యొక్క వ్లాగ్ అదంతా కూడా అప్లోడ్ చేసేసాను. ఇంకా ఇంటికి వచ్చేటప్పటికల్లా లేట్ నైట్ అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ చెప్పారనమాట, ఈరోజు స్కూల్ అదంతా కూడా హాలిడే పెట్టే, ఇంకా చుట్టాలు కూడా ఉన్నారు కదండి, దానికి కూడా వెళ్ళబుద్ధి అవ్వట్లేదు, ఇంకా హాలిడే పెట్టే అనగానే ఫుల్ హ్యాపీగా అయితే స్కూల్ అదంతా కూడా డుమ్మా కొట్టేసింది. తర్వాత రోజు ఎలాగో హాలిడే లేండి ఇంకా అదనమాట. సో ఇంకా నైన్ కన్ కూడా ఇంకా రెడీ చేసేసి అందరం కూడా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇక్కడైతే అక్క గృహప్రవేశానికి గుమ్మం ముందు బూడిద గుమ్మడికాయ అదంతా కూడా తగిలిస్తారు కదండి, అలాగే గుమ్మం ముందు కొట్టడానికి గుమ్మడికాయ అవన్నీ కూడా చక్కగా మేము మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చాం. వాటిలన్నిటికీ కూడా శుభ్రం చేసి పసుపు అవన్నీ కూడా రాసి ఇక్కడ కుంకుమ బుట్టలు అవన్నీ కూడా పెడుతున్నారు. ఆ కార్యక్రమం అదంతా కూడా జరుగుతుంది. అక్క అయితే ఇంకా కొంచెం పనులు అవన్నీ కూడా ఉన్నాయండి, క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా, ఆ పనులు అవన్నీ కూడా చేసుకుంటుంది. అండ్ మమ్మీ కూడా ఇప్పుడే కిచెన్లో కొన్ని కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా సర్ది ఇంకా రూమ్లో అయితే వచ్చి కూర్చున్నదనమాట. మొత్తానికైతే పనులు అవన్నీ కూడా టైం టు టైం అయితే జరుగుతూ ఉన్నాయండి. ఊరు నుంచి అక్క వాళ్ళ అత్తయ్య గారి సైడ్ బంధువులు వచ్చారని చెప్పేసి అన్నాను కదా, వాళ్ళు కూడా సమ్ ఏవో టెంపుల్స్కి వెళ్తాము అని చెప్పేసి వెళ్ళారంట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత. సో అందు గురించి అని చెప్పి ఇల్లు అదంతా కూడా కొంచెం ఖాళీగా అయితే ఉన్నది. కొంతమంది మగవాళ్ళందరినీ కూడా ఈరోజు రూమ్స్ అవన్నీ కూడా బుక్ చేశారు. ఇల్లు చిన్నది కదండి, కొంచెం కంజెస్టెడ్గా అయితే ఉంటుందని చెప్పి బయట అయితే రూమ్స్ అవన్నీ కూడా బుక్ చేశారు. రూమ్స్కి అయితే పంపించేశారు. జస్ట్ ఇంకా లేడీస్ మెయిన్ ఒక ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు అయితే ఉన్నారు. అండ్ అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళు కూడా ఊరు నుంచి అయితే వచ్చేసారండి. అండ్ ఇంకా ఇందాకే అక్క నేను కలిపి ఇంకా అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో నైబర్స్ అందరికీ కూడా గృహప్రవేశానికి సంబంధించిన బొట్లు అవన్నీ కూడా చెప్పడానికి అని చెప్పి వెళ్ళి అయితే వచ్చేసాము. అదే కుంకుమ బొట్టు అదంతా కూడా ఇంకెక్కువగా ఉన్నదని చెప్పి ఇంకా సెట్ చేసుకుంటున్నాను. అండ్ చూస్తున్నారు కదా, అక్క ఈ శారీ అదంతా కూడా లాంగ్ బ్యాక్ తీసుకున్నదంట. బాగుంది కదండి కాంబినేషన్ అదంతా కూడా, లైట్ ఇంగ్లీష్ కలర్, నాకు బాగా నచ్చింది. ఈలోగా అయితే భోజనాలు అయితే వచ్చేసినాయండి. భోజనాలు వచ్చే టైం లెవెన్ థర్టీ ఆ టైం అయితే అయిపోయింది. ఓపెన్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం కానీ అన్నీ ఏంటంటే సీల్డ్తో ఉన్నాయి. అప్పుడే ఓపెన్ చేసేస్తే వేడి చల్లారిపోతాయేమో అని చెప్పేసి సీల్డ్తో ఉన్నాయి కదా అని చెప్పి మళ్ళీ తర్వాత చూపిద్దాంలే అని ఇంకా ఓపెన్ చేయలేదు.
అండ్ లోపలైతే మమ్మీ కిచెన్ అదంతా కూడా కొంచెం కొంచెంగా సర్దుతూ ఉన్నది. అండ్ ఇంకా మా దేవక్క అలాగే మా అక్క వాళ్ళ తోటికోడలు విమల వీళ్ళైతే కొంచెం షాపింగ్ పని మీద అయితే వెళ్ళారు. అలాగే మా హస్బెండ్ ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి ఒక పని మీద అయితే వెళ్ళారు. ఇంకా అందరూ కూడా ఒక్కొక్క పని అప్పచెప్పుకోవడం మూలాన పనులు అవన్నీ కూడా ఈజీగా అయితే టైం టు టైం అయితే అయిపోతున్నాయి. ఇంకా ముందుగానే కొన్ని కొన్ని పనులు అవన్నీ కూడా చేసేయడం మూలాన ఇబ్బంది లేకుండా అయితే ఉన్నదండి. అండ్ ఇక్కడ ఏంటంటే అప్పడాల మీద ఇలా బాక్స్తో అయితే తీసుకొచ్చారు, గాలికి ఆరిపోతాయేమో అని చెప్పి బయట పెట్టాం కదా. ఇంకా పిన్న అయితే ఇలా మూతదంతా కూడా పెట్టి ఇలా బరువు పెడుతుంది అనమాట. మళ్ళీ తినేటప్పుడు అప్పడాలు అవన్నీ కూడా మెత్తగా అయిపోయినాయి అనుకోండి బాగోవు కదా అని చెప్పేసి ఇంకా అలా పెట్టింది. ఇంకా ఇప్పుడైతే కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట అక్క. ఏంటంటే ఈ ఇల్లు కొన్నప్పటి నుంచి ఫుల్ బిజీ బిజీ. అక్క ఏంటంటే స్కూల్లో వర్క్ చేస్తూ ఉంటుందండి. ఒక పక్కన స్కూల్లో వర్క్ చేయడం, అలాగే ఇళ్ళ ఇండ్ల పనులు చూసుకోవడం, ఇంటీరియర్ పనులు చూసుకోవడం, అలాగే షాపింగ్, ఇంక ఇవన్నీ కూడా ఫుల్ రోజు అసలు రెస్ట్ లేకుండా తిరుగుతూనే ఉన్నది. ఇంక ఇప్పుడైతే కొంచెం టైం అదంతా కూడా దొరికింది. అలాగే ఏంటంటే నైట్ పూజ కార్యక్రమం అదంతా కూడా ఉంటుంది కదా, సో మెయిన్ పూజ అదంతా కూడా అక్క ఉండాలి కాబట్టి ఇంకెవరెవరు ఏమేమి పనులు చేయాలో అవన్నీ కూడా ఇక్కడైతే మాకు అలాట్ చేస్తుంది అనమాట. అండ్ మా హస్బెండ్ని అలాగే అక్క వాళ్ళ అబ్బాయి అయితే ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళారండి. ముందు రోజు మేము సిల్వర్ షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ ఏంటంటే కొంచెం మనకి ఫ్లవర్స్ అలాగే ఫ్రూట్స్ ఇంకా కొన్ని ఏమో సిల్వర్వి కొన్ని రిపేర్ వర్క్స్ చేయించవలసినవన్నీ కూడా ముందు రోజు ఇచ్చింది. అవి అయితే ఈరోజు రమ్మన్నారు, అవన్నీ కూడా తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళారనమాట. అండ్ ఈరోజు నేను కట్టుకునే ఈ యొక్క శారీ అనేది నాకు అత్తయ్య గారు గిఫ్ట్ చేసిందండి. ఒకసారి గుజరాత్ టూర్ అదంతా కూడా వెళ్ళినప్పుడు అయితే గుజరాత్లో తీసుకున్నారు. బాందిని టైప్ అయితే వస్తుంది శారీ అదంతా కూడాని.
బాగున్నాయి.
వాడిపోవా వాడిపోవా ఏమైనా నీళ్ళు వేసి పెట్టాలా?
లోపల పెట్టు, వాడుకో. బకెట్లో పెట్టు, బకెట్లో నుంచోబెట్టి ఇక్కడ ఇక్కడ బయట.
ఒకసారి చూడు. తులసిది
హోండా మార్కెటా?
Okay ఓకే
మొన్న మార్కెట్ అన్నీ
అన్నీ ఉంటాయి కానీ దూరం.
okay okay thank you.
ఇవి
Okay
ఉండు ఉండు అలా ఉన్నాయి. అది గాజులు అవన్నీ సెట్ చేసుకుంటుంది.
విడిపు ఇవి తీసుకున్నాను కలర్స్
విడి పువ్వులు,
ఓకే. విడి పువ్వులు పువ్వులోడు ఇస్తానన్నాడు అందుకని.
ఊరికనే అన్న నేను ఇంకా అడగకుండా తీసేసుకున్నాను.
సరే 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 ఓకే
పోన్లే.
ఈ ఫ్రూట్స్ ఇదిగో ఐదు రకాలు, ఆరు ఆరు చొప్పున.
పళ్ళు,
ఓకే. ఈ ఐకియా బ్యాగ్ పట్టుకెళ్ళాలన్న ఐడియా ఎవరికి వచ్చింది మీకు?
జామకాయ ఉంది మీ బండిలో ఉంది.
అది
ఇదిగో ఆరెంజ్, మోసాంబి, యాపిల్, జామకాయ, ఇంకోటి ఏంటిది పొమగ్రనేట్.
ఓకే ఓకే.
ఇవి అలాగ ఉంచేస్తే సరిపోద్ది.
మంచం కింద తోసేయండి ఇవన్నీ.
ఏ పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టు అవన్నీ.
సోఫా కింద మంచం కింద ఎక్కడ సరిపోద్ది? మంచం కింద సరిపోద్ది
అవి పువ్వులుని ఆ, అదేంటంటారు
పెట్టానా?
సరిపోదే.
తులసి
అదే పెట్టాను. ఆకులు
తోసేయండి మంచం కింద.
ఆ బయట ఉంచుకుంటేనే సోఫాల కింద
కూడా ఓకేనా?
ఫ్రూట్స్.
ఆకులు వాటర్
సోఫా
దోసుకుంటేనే బెస్ట్.
అసలు
కింద కాళ్ళు అవి తగులుతూ ఉంటాయి, ఇవైతే కాస్త వెనక్కి వెళ్తాయి.
చూసుకోండి.
ఓకే డన్.
ఇది పూలు అమ్మ
సో చూసారు కదండి, ఇంకా మా హస్బెండ్ అలాగే అక్క వాళ్ళ బాబు ఇద్దరు మోండా మార్కెట్కి అయితే వెళ్ళి ఫ్రూట్స్, ఫ్లవర్స్ అలాగే చిన్న చిన్న వర్క్స్ అవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి అన్నాను కదా, అవన్నీ కూడా చేసుకుని అయితే వచ్చేసారు. యాక్చువల్లీ ఈ రోజు ఏంటంటే మా హస్బెండ్ అయితే కార్ తీసుకొచ్చారండి. అంటే పిన్ని, చిన్నాన్న గారు, నేను, నైనిక, మా హస్బెండ్ అందరం కూడా ఒకేసారి అయితే వచ్చేసాం కదా. సో ఇంక మోండా మార్కెట్కి వెళ్ళామనుకోండి ఫుల్ రష్ ఉంటుంది, ఇంకా అందు గురించి అని చెప్పి ఇంకా అక్క బండి తీసుకుని అయితే వెళ్ళారనమాట. సో ఇంకా ట్రాఫిక్ ఉన్నా సరే కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేయచ్చు కదా అని చెప్పేసి. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే నైటే కదండి గృహప్రవేశం, జ్యువెలరీ అదంతా కూడా నైట్ రెడీ అయినప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే గాజులు వేసేసుకుంటాను అని చెప్పేసి ఇక్కడ గాజులు అవన్నీ కూడా సెట్ చేసుకుని అయితే వేసుకుంటుంది. ఈలోగా మా దేవక్క అలాగే అక్క వాళ్ళ తోటికోడలు విమల వీళ్ళు కూడా బయటకు వెళ్ళారన్నాను కదా, సో వాళ్ళు కూడా అయితే వచ్చేసారు. అండ్ వాళ్ళు ఏంటంటే గిఫ్టింగ్కి ఇవ్వడానికి కొన్ని కొన్ని కవర్స్ అలాగే గాజులు, కొన్ని కొన్ని వాళ్ళకి అప్ చెప్పిన పనులు అవన్నీ కూడా ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేసి అయితే తీసుకొచ్చేసారు. అండ్ ఈరోజు అయితే మా దేవక్క కూడా శారీ అదంతా కూడా కట్టేసిందండి. మాకు యాక్చువల్లీ శారీ అదంతా కూడా అలవాటు ఉండదు. అక్క ఏంటంటే స్కూల్కి వెళ్తుంది కాబట్టి తనకి శారీ అదంతా కూడా బాగానే కట్టుకోగలదు, ఎక్కువసేపు అయితే ఉంచుకోగలదు. బట్ దేవక్కకి నాకు ఏంటంటే ఎప్పుడైనా ఇలా అకేషన్స్ అప్పుడే శారీ అదంతా కూడా కట్టుకుంటాం కాబట్టి కొంచెం శారీతో ఉండడం అయితే కష్టమైపోతూ ఉంటుంది. మొత్తానికి అయితే ఇంకా అందరం కూడా తలొక పని చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే బ్యాంగిల్స్ ఒక పెద్ద పని అండి, అసలు అని హడావుల్లో ఎక్కించుకున్నామంటే అసలా ఎక్కదు. అండ్ ఇక్కడ అయితే మా అత్త ఏమేమి ఐటమ్స్ చేశారు ఆఫ్టర్నూన్ లంచ్కి అవన్నీ కూడా ఇక్కడైతే చూపిస్తుంది. ఈ అరటిపళ్ళు గెలదంతా కూడా ముందు రోజు వచ్చిందండి, గ్రీన్గా ఉందన్నమాట. ఇప్పటికైతే లైట్గా ఇంక ముగ్గుతూ ఉన్నది, ఇంక నైట్ టైంకి అయితే ఇంక ఫుల్గా అయితే ముగ్గిపోతుంది. అండ్ ఇక్కడ ఏమేమి ఐటమ్స్ చేశారో అవన్నీ కూడా ఇక్కడ కవర్స్ అవన్నీ కూడా ఓపెన్ చేస్తారు. సో ఐటమ్స్ అవన్నీ కూడా ఇప్పుడు షేర్ చేస్తాను.
దీనా?
ఉండు అలా తినుకో.
మరి అగో అక్కడ తిరుగు ఈ సామానం అంతా తెచ్చాం కదా, ఇంకా వెళ్ళలేదు.
White rice,
ప్రొద్దుట బాగున్న రసం కాదమ్మా, ఆలూ కర్రీ,
ఆహా, కలపకపోతే
chicken curry, chicken కర్రీలా ఉంది. నోరు ఊరిపోతుంది.
ఓన్లీ చికెన్ అనుకుని తినేస్తా.
ఆలు మటర్.
సరే
నెక్స్ట్.
ఇది ఆలు మటర్ అండి.
ఓహో,
రసం
నెక్స్ట్
ఎన్నిసార్లు తింటావమ్మా వంకాయ, నేను తిన్నావు కదా అంటది నైన్క.
ఈ మూతలకు ఉంది ఫుల్ ఆయిల్.
ఇది
అంటే ఆయిల్
ఇది పప్పు,
పప్పు ఆకుకూర అండి.
పప్పు. అదేలే.
చాలు కదండి.
అది పప్పు మామిడికాయ,
ఏ పప్పు మామిడికాయ మాట ఆకు
ట్యాంక్ ఉంది అందులో.
ఆకుకూర కూడా ఉందండి.
ట్యాంక్ మీకండి మాకండి.
నైన్ కాకి
నైనిక
అయితే నైన్కే నేను దెబ్బలాడుకోవాలి ఇప్పుడు.
ఇదేదో ఉంది మా ఫేవరెట్
ఇక్కడ చట్నీ,
చూపిస్తాను చూడు.
కాజా.
తాజా
రైస్ కూడా తీయండి.
ఓకేనండి.
ఓకే అండి, ఇది చట్నీ.
పికిల్, ఓకే,
చట్నీ కాదు పికిల్.
ఇంకోటి ఉంది, ఇది
వాటరు,
ఏ వాటర్
రెండు ఇచ్చారండి, అదే అనుకుంటా. ఆ, ఇదేంటి సాల్ట్
స్వీట్ ఉంది.
సాల్ట్.
చూపించాలి కదా, ఉప్పు లేకపోతే ఎలాగా.
ఇది అరటి పళ్ళకాయలు తీసారా?
అది ముందే తీసామండి.
అది మొగ్గలేదు.
కాదండి, రేపటికి కదా, రేపు మార్నింగ్కి. ఈ ఎండకి మరి.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పూజకి నైట్ కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా ఈ యొక్క కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే సర్దేసుకున్నాం. అండ్ గృహప్రవేశానికి ఏంటంటే ఇంటి ఆడబడుచు ఇలా బిందెలతో నీళ్ళు అవన్నీ కూడా ఇంట్లో అయితే తిప్పుతూ ఉంటారు కదండి. సో చాలా మంచిదని చెప్పేసి ఇంకా అక్క దగ్గర బిందెలు అవన్నీ కూడా లేకపోతే దేవక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఆ బిందెలు, ఇత్తడి బిందెలు అలాగే రాగి బిందెలతో అయితే నీళ్లు మోయిస్తూ ఉంటారు కదా, బిందెలు అయితే తీసుకొచ్చింది. ఆ బిందెలు అవన్నీ కూడా ఎంత తలతలమంటూ మెరుస్తూ ఉన్నాయో చూసారు కదా. సో అవన్నీ ఏంటంటే మా అక్క వాళ్ళ ఆ తోటికోడలు విమల వాళ్ళ మదర్ అయితే క్లీన్ చేశారండి. ఎంత గోల్డ్లా అయితే అనిపించింది అనమాట షైన్ అదంతా కూడా. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇక్కడ మా అందరికీ కూడా పసుపు బొట్టు అదంతా కూడా పెడుతుందండి. ఇంకా ఏంటంటే లేడీస్వే ఉన్నాం కదా, హస్బెండ్స్ లేరని చెప్పేసి పక్కన వాళ్ళని తలుచుకుని ఇలా టవల్ అదంతా కూడా భుజాల మీద అయితే వేసేసి వాళ్ళకు కూడా ఇలాగా నమస్కరిస్తున్నట్టు ఇంకా ఒకేసారి అయితే పెట్టేస్తూ ఉన్నది. సో మెయిన్ వాళ్ళందరికీ కూడా క్యాష్ అయితే ఇచ్చేసిందండి, ఎవరికి నచ్చింది శారీ అదంతా కూడా వాళ్ళు తీసుకుంటారు కదా అని చెప్పేసి. అండ్ మిగతా వాళ్ళందరికీ కూడా ఏంటంటే శారీస్ అవన్నీ కూడా పర్చేస్ చేసేసింది అనమాట. అండ్ ఇంక మా మమ్మీకి పెడతానంటే వద్దు వద్దు అని చెప్పేసి అంటూ ఉన్నది. ఇంకా మా హస్బెండ్ ఆల్రెడీ కిందనే ఉన్నారు, రమ్మని పిలుస్తున్నారు ఏదో పని మీద బయటికి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా ఇంకో పసుపు కుంకుమ పెడుతుంది అని చెప్పేటి అనేటప్పటికల్లా ఇంకా వాడైతే కిందకి వెళ్ళి ఇంక చెప్పేసి అయితే వచ్చారు. సో ఇంకా అదనమాట. సో అక్క నాకన్నా పెద్దది కాబట్టి నేనైతే కాళ్ళకి నమస్కరించుకున్నానండి. ఇది ఈవినింగ్ అనమాట. సో ఇంకా డెకరేషన్ అదంతా కూడా అవుతూ ఉన్నదండి. ఇంటి గుమ్మం ముందు అలాగే లోపల డోర్స్ దగ్గర అయితే ఫ్లవర్ డెకరేషన్ అదంతా కూడా చేస్తూ ఉన్నది. అండ్ క్లీనింగ్ అయితే ఒక మూడు రోజుల నుంచి చేస్తూనే ఉన్నది మమ్మీ, అక్క, నేను వెళ్ళడం, క్లీన్ చేయడం, మాప్ పెట్టడం, ఇదే పని అయితే ఇంకా కంటిన్యూషన్గా ఇంకా రన్ అవుతూనే ఉన్నదండి. ఇంకా ఇక్కడ ఒక పక్కన ఏంటంటే డెకరేషన్ అదంతా కూడా అవుతూ ఉన్నది కదండి. అండ్ ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళ ఆడపడుచు గారండి. సో వదిన గారు అయితే మార్నింగే ఊరు నుంచి అయితే వచ్చారు. సో ఇంకా ఇక్కడ కొత్త ఇంటికి అయితే ఇంకా వదిన గారు కూడా వచ్చారండి. సో అక్క ఏంటంటే ఇలా గడపలకి ఇలా పసుపు అదంతా కూడా రాసి బొట్లు అవన్నీ కూడా పెట్టమని చెప్పిందంట. సో ఇంకా అవన్నీ కూడా పట్టుకుని అయితే వచ్చారు. కొత్త గడపలు కదండి. సో అవన్నీ కూడా పసుపు అదంతా కూడా వాటర్లో ఇంకా తడిపదంతా కూడా అప్లై చేస్తుంటే డ్రై అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకొన్ని రోజులు ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత పెయింటింగ్స్ అవన్నీ కూడా వేయించుకుంటారనుకుంటా గడపలకి. ప్రస్తుతం అయితే ఇలా పసుపు అదంతా కూడా రాసి బియ్యం పిండితోని అలాగే కుంకుమతో అయితే బొట్లు అవన్నీ కూడా పెడుతున్నారు వదిన గారు అయితే. సో ఇంట్లో ఏంటంటే మెయిన్గా రెండే రెండు గడపలు ఉన్నాయండి. ఇదైతే సైడ్ బాల్కనీ వైపు ఒక గడప అయితే ఉన్నది, మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఒక గడప అదంతా కూడా ఉన్నది. ఈ గడపలన్నిటికీ కూడా ఇలాగైతే బొట్లు అవన్నీ కూడా పెడుతున్నారు. సో నాకైతే ఇలాగా సింపుల్గా అయితే పెట్టడం వచ్చు, కానీ కొంతమంది అయితే డిజైన్లు అవన్నీ కూడా పెడతారు కదండి, అలాంటివి అయితే నాకు అస్సలు రావు. సో మధ్యాహ్నం ఏంటంటే అక్క మాకు పసుపు కుంకుమ అదంతా కూడా పెట్టేసింది కదా, ఇంకా దాని తర్వాత ఇంకా మా దేవక్క, నేను, పిన్ని మేము అందరం కూడా మా ఇంటికి అయితే వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ డ్రెస్ అదంతా కూడా మార్చుకుని అక్క వాళ్ళ కొత్త ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో ప్రస్తుతం అయితే ఇల్లు అదంతా కూడా నీట్గా క్లీనింగ్ అయిపోయి అలాగే ఇంకా డెకరేషన్ అదంతా కూడా అవుతూ ఉన్నది కదండి. జనాలు కూడా లోపల అయితే ఎవ్వరు లేరు. ఎంటీ హోమ్ టూర్లో అయితే షూట్ చేసేసాను అక్క వాళ్ళ ఇల్లు అదంతా కూడా ఏ విధంగా ఇంటీరియర్ చేయించుకున్నారు అవన్నీ కూడా అని. సో నెక్స్ట్ వీడియో అయితే అదే పెడతానండి. దాని తర్వాత గృహప్రవేశం వీడియో అదంతా కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తర్వాత వీడియోస్ అవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. Thanks for watching friends. Love you all. Take care. Bye.